నమస్తే అండి, నేను rajak. తిరుమల తిరుపతి దేవస్థానం ఇది రాజకీయ నాయకులకి ఒక అడ్రస్లా మారిపోయింది. ఒక సామాన్య భక్తుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు క్యూలో నిలబడాలా, అక్కడే జీవితాన్ని అనుభవించాలా. దేవుడి దర్శనానికి వెళ్తే క్షణాల్లో వెళ్ళిపోవాలి, ఒక క్షణకాలం దేవుణ్ణి చూస్తే చాలు అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ఆ దేవుడు ఆ రెండు క్షణాల కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు, అన్ని మెట్లు ఎక్కి పైకి వస్తుంటారు. వీళ్ళేమో ఇంత కష్టపడుతూ ఉంటే రాజకీయ నాయకులు మాత్రమేమో నెలకు ఒకసారి, వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇలా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఏమో స్పెషల్ VIP ట్రీట్మెంట్లు, స్పెషల్ VIP దర్శనాలు ఎందుకని చెప్పేసి సామాన్యుడిగా నేను అడుగుతున్నా. రాజకీయ నాయకుడు సంవత్సరానికి ఎన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తాడు? ఎన్నిసార్లు VIP treatment అతనికి కావాలి? ఎన్నిసార్లు అతను దైవ దర్శనం చేసుకుంటాడు? ఎన్నిసార్లు అతను చట్టా పట్టాలు వేసుకుని మొత్తం కూడా తిరుగుతూ ఉంటాడు? ఈ మాట అనడానికి క్షమించండి, తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, లేదంటే కనుక బాగా హై ప్రొఫైల్ పీపుల్ 7 సంవత్సరానికి ఎన్నిసార్లు తిరుగుతారు? మిగిలిన వెళ్ళొద్దా? ఎప్పుడు చూసినా తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యూలో ఉంటున్నారు జనం, క్యూలో ఉంటున్నారు. వాళ్ళ బతుకంతా క్యూలోనే. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు కాదు కాబట్టి. రాజకీయ నాయకుడు సెలబ్రిటీ, సినిమా వాళ్ళన్నా వాళ్ళు సినిమా అప్పుడు బయటకు వస్తారు, సినిమా అప్పుడు మాత్రమే వస్తారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సినిమా అప్పుడు ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి 1-2 సార్లు మాత్రమే వస్తారు. మన శ్రీహరికోటకి సంబంధించి రాకెట్ ప్రయోగాలప్పుడు రాకెట్ ప్రయోగ నిమిత్తం వాళ్ళు వస్తారు. దీన్ని నేను కన్సిడర్ చేయట్లేదు. ఎందుకంటే ఒక సినిమా యాక్టర్ వస్తున్నాడంటే లెక్క ప్రకారం సినిమా యాక్టర్ కుటుంబ సభ్యులను కూడా VIP దర్శనాలకి అనౌన్స్ చేయాల్సినంత అవసరం లేదు. సినిమా యాక్టర్ నేను ఎందుకు ఎలా చేయాలి? అతని దగ్గరకు వచ్చి సెల్ఫీలు మీద పడతారు కాబట్టి, అక్కడ ఒక తొక్కిసలాట తోపిడి జరిగింది కాబట్టి వాళ్ళు మనం ఎలా చేయకూడదు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? సినిమా యాక్టర్కి, సినిమా యాక్టర్ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళ చుట్టాలకి, వాళ్ళ అంకుల్స్కి, ఆంటీలకి అందరికీ కూడా దర్శనాలు, VIP దర్శనాలు. దయచేసి ఇవ్వకండి వాళ్ళకి. ఇక రాజకీయ నాయకులు అంబటి రాంబాబు గారు ఎన్నోసారి ఇది ఈ సంవత్సర కాలంలో 2025 సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎన్నిసార్లు దర్శించుకున్నారు అంబటి రాంబాబు గారు? రోజా రెడ్డి గారు ఎన్నిసార్లు దర్శించుకున్నారు? పేర్ని నాని గారు ఎన్నిసార్లు దర్శించుకున్నారు? లేదంటే టీడీపీ పార్టీ నాయకులు ఎన్నిసార్లు దర్శించుకున్నారు? జనసేన పార్టీ నాయకులు ఎన్నిసార్లు దర్శించుకున్నారు? నాకు వాళ్ళ వీడియోలు ఎక్కడ పెద్దగా కనిపించవు. కానీ వైసీపీ అంబటి రాంబాబు గారి వీడియో నిన్న కాక మొన్నే కదా వెళ్ళింది ఆయన, ఒక 2-3 వారాల క్రితం, నెల క్రితం వెళ్ళాడు. వెళ్ళి ఇక్కడ ఫుడ్ బాగుందని చెప్పాడు. కట్ చేస్తే నిన్న మరోసారి వెళ్ళాడు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న హీరో నాని గారు కూడా ఆ రోజు దర్శించుకున్నారు, మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఎందుకని సార్లు? ఎంత పుణ్యం కావాలి మీకు? సామాన్యులకు పుణ్యం వద్దా? 5 కోట్ల 13 కోట్ల మంది తెలుగు ప్రజలకు పుణ్యం వద్దా? వాళ్ళు రావద్దా? ఈ VIP దర్శనాలు ఏంటి? ఎలక్షన్ కార్డు నుంచి ఒక రూల్ తీసుకురండి. ఒక రాజకీయ నాయకుడు ఒక్కసారే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా VIP ట్రీట్మెంట్కి అనర్హులు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ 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 వైఫ్, వాళ్ళ పిల్లోడు, పిల్ల, ఆయన వరకంటే ఓకే. వాళ్ళ పెద్దనాన్న పిల్లలు, వాళ్ళ పిన్నమ్మ పిల్లలు, వాళ్ళ అక్క పిల్లలు, అన్న పిల్లలు, అందరి పిల్లలు కూడా ఇంతే. అన్నలు అక్కలు అందరూ కూడా విఐపీలే.
సామాన్యులు విఐపీలు కాదా? సామాన్యులకి ఇది వర్కౌట్ కాదా? సామాన్యులు దైవ దర్శనం చేసుకోరా? 5 సెకండ్లు దేవుడు కనపడితే చాలు అని చెప్పేసి అక్కడ నిలబడుతున్నారు సామాన్యులు. మీరు మాత్రం బ్రేక్ దర్శనాలు అంట. ఏం బ్రేక్ దర్శనాలు? ఎవడికి బ్రేక్ దర్శనాలు? మీరు ఎందుకు తీసుకోవాలి అంతగా బ్రేక్ దర్శనాలు? దేవుడి దగ్గర వ్యత్యాసాలు ఉండొద్దు, దేవుడి దగ్గర అందరూ సమానమే. ఒక మసీదుకి వెళ్తే ఆడు కోటేశ్వరుడైనా లేదంటే అడుక్కు తినేవాడైనా ఒకలానే చూస్తారు. చర్చికి పోయినా ఇంచుమించు అలాంటి పరిస్థితి ఉంటుంది. తెలియని చర్చిలకు పోతే కనుక మాదిరి బట్టలు వేసుకెళ్తే ఈ కోటేశ్వరుడు VIP ట్రీట్మెంట్లు పెద్ద ఏం కనిపించు. బహిరంగంగా వారు లోన్ ఏమైనా చేసుకుని చేస్తారో నాకు తెలియదు. కానీ టెంపుల్స్లో మాత్రం VIP దర్శనం. ఓ పక్కేమో ఇటు పక్కేమో కుక్కుకొని కుక్కుకొని చేస్తూ ఉంటారు, ఇటు పక్క మాత్రం వీళ్ళేమో VIP వెళ్తూ ఉంటారు. ఎందుకు? వీళ్ళ చేతిలో డబ్బు ఉంది, పలుకుబడి ఉంది. ఈ రెండు ఉండడం కారణంగా VIP. దయచేసి VIP కల్చర్ దైవత్వం దగ్గర తీసుకురాకండి, మిగిలిన విషయాలు తీసుకురండి. దీనివల్ల భక్తులు దూరం అవుతారు. వీళ్ళు ఏంటి అలా వెళ్తున్నారు, వీళ్ళు పైకి కొమ్ములు ఏమైనా వచ్చినాయా, దేవుడు ఏమైనా వీళ్ళని తీసుకొచ్చాడా కింద పైనుంచి కిందకి, మనల్ని తీసుకురాలేదా, వీళ్ళు ఏమైనా దైవాంశ సంభూతులా? టెంపుల్లో ఎవరైనా ఒకటే, టెంపుల్లో అడుక్కునేవాడైనా ఒకటే, బాగా డబ్బున్నటువంటి కోటీశ్వరుడైనా ఒకటే. దేవుడి కంటే కూడా ఎక్కువ కాదు కదా టెంపుల్కి వెళ్ళినప్పుడు. నేను ఎక్కడ విన్నాను, టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎంత పెద్ద తోపు తుర్ము ప్రధాని వచ్చినా కానీ కాళ్ళకు నమస్కారం చేయకూడదంట. దేవుడి ముందు, దేవుడి ప్రిమిసెస్లో ఎక్కడ కూడా ఎవడి కాళ్ళకు మనం నమస్కారం చేయకూడదంట. దేవుడికి మాత్రం మనం నమస్కారం చేయాలి. దేవుడి కంటే ఎవడు గొప్ప కాదు కదా. మరి అలాంటిది వీళ్ళకేం VIP ట్రీట్మెంట్లు, జనం ఎగబడతారు వాళ్ళు వస్తే అనుకుంటే కనుక, లేదా సెక్యూరిటీ ఉందనుకుంటే కనుక ఏ టక్ టక్ మని పంపించవచ్చు. వాళ్ళకు రూల్ పెట్టాలి, సంవత్సరానికి ఒకసారి రావాలి బాబు, మీరు ఇన్నిసార్లు వస్తారంటే కుదరదని పెట్టాలి. ఆ రోజారెడ్డి గారు పొలోమని వస్తూ ఉంటారు. ఇదేం దరిద్రం, ఎన్నోసార్లు వస్తారు సంవత్సరానికి, మీరు నెలకి ఎన్నిసార్లు వస్తారు? మిగిలిన వాళ్ళు వెళ్ళొద్దా? వాళ్ళకి VIP ట్రీట్మెంట్లు, బ్రేక్ దర్శనాలు వాళ్ళకి వద్దా? మీకే కావాలి జీవితాంతం. ఇక సామాన్యుడు పాపం చాలామంది నాకు తెలిసిన వాళ్ళు సంవత్సరానికి వాళ్ళు ఒకసారి వెళ్తూ ఉంటారు. పాపం అక్కడికి వెళ్ళి 5 సెకండ్లు కూడా ఆ దేవుడిని చూసుకోరు, తోసేస్తూ ఉంటారు. ఇక్కడే కాదు, దేశంలో చాలా టెంపుల్స్ ఇదే దరిద్రం నడుస్తూ ఉంది. దేవుడి ముందు అందరూ సమానమే. దయచేసి అలాంటి చట్టాలు తీసుకొచ్చుకోండి. ఇది కరెక్ట్ విధానం కాదు. డబ్బున్నోడిని ఒకలా, డబ్బు లేనోడిని ఒకలా. డబ్బు ఉంటే కూడా VIP దర్శనాలు ఉంటాయి అన్నమాట. ఆ దరిద్రం తీయండి. ఇంకా అందరూ సామాన్యమే, అందరూ ఒకే దాంట్లో వెళ్ళాలి, తీసుకెళ్ళండి. అలా ఇలా వీళ్ళకంటూ VIP ట్రీట్మెంట్లు ఇవ్వడం కరెక్ట్ కాదు. వాళ్ళు మాత్రం అమ్మరంగా చక్కగా అన్నీ చూసుకుంటే అటు ఇటు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని అటు ఇటు తప్పుకుండా తిరుక్కుండా చూడొచ్చు. మిగిలినోడు మాత్రం చెమటలు పట్టేసుకుని పైన నెత్తి మీద ఆ పిల్లల్ని పెట్టుకొని ఒక్కపోతతో వెళ్తూ ఉండాలి. ఎందుకులేండి మాట్లాడడం ఇంకా కరెక్ట్ కాదు. మీరేమంటారు దీన్ని? నేను తప్పుగా మాట్లాడానా? తప్పుగా మాట్లాడుంటే చెప్పండి. ఈ VIP దర్శనాలు వీళ్ళ కల్చర్ ఏందో, నెలకు వారానికి ఒకసారి వెళ్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం, వీళ్ళ చుట్టాలు ఇల్లు అన్నట్టు. మిగిలిన వాళ్ళు చుట్టాలు ఇల్లు కాదు, వీళ్ళకొక్కరికే చుట్టాలు ఇల్లు.